ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మహేష్ అన్న గారికి, పెద్దలు హనుమంతన్న గారికి, పొన్నమన్న గారికి, అన్న దామోదరన్న గారికి, తదితర పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మిత్రులారా, అందెశ్రీ అన్నతో పాటు చాలామంది కవులు కళాకారులు ఉన్న అందెశ్రీ అన్నతోటి నాకున్న బంధం మాయముంత బంధం. ఎందుకంటే వరంగల్ జిల్లాలోని భైరాన్పల్లి పక్కన మద్దూరు మండల్ లద్దునూరు గ్రామం మా అమ్మమ్మల్లూరు. ఆ సరిహద్దుల్లో ఉన్నదే రేబర్తి. అందుకే ఆయన ఎప్పుడు కూడా అంటుండేవారు, మాయముంత బంధం మా అక్కది నాది అని. అటువంటి బంధం ఈ గత ఇరవై సంవత్సరాలుగా కొనసాగినటువంటి బంధంలో అనేక వేదికలు పంచుకున్నటువంటి మేము తెలంగాణలోని ఇవాళ తెలంగాణ మాగాణమంతా కూడా ఎట్లా ఉంది అనేటువంటిది మనందరికీ సుపరిచితమే. నిప్పులవాగు నిప్పులవాగు చీకటి పల్లెల్లో వెలుగులు నింపడమే కాకుండా తెలంగాణ మాగాణమంతా కూడా ప్రసరించాలని, ఆ రకంగా మొలకలెత్తాలని, తెలంగాణ నాలుకల మీదనే కాకుండా పాఠ్యపుస్తకాల్లోకి కూడా చేరినటువంటి అందెశ్రీ అన్న తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు, తెలంగాణ గీతం ఉన్నంత వరకు అందెశ్రీ అన్న మన మధ్యనే ఉంటాడు. అందెశ్రీ అన్న మాయమైపోయిండు అనేటువంటిది కాదు. ఈ సమాజంలో మానవ విలువలు పతనమవుతున్నటువంటి సందర్భంలో ఆ విలువలను ఎట్లా కాపాడుకోవాలనేటువంటి దానికోసం మన ముందుకు ఆ పాట తీసుకొచ్చినా అందెశ్రీ అన్న మాయమైపోలేదు. అందుకోసం అందెశ్రీ అన్న మన మధ్యనే ఉన్నాడని మరొక్కసారి తెలియచేస్తూ, సమయం కూడా లేదు అని చెప్పినందువల్ల నేను మిత్ర రాసినటువంటి పాట ఒకసారి మీ ముందు పాడి వినిపిస్తాను. నిర్మల, సునీత, సునీత, నిర్మల, అరుంధతి రండి. అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయ హేళా.
అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయ హేళా.
అందెశ్రీకి జోహారులంటూ తెలంగాణ తల్లికి జయ జయలంటూ అందెశ్రీ అల్లిన
అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయ హేళా. తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయ హేళా.
గలగల గజ్జల బండి పోతున్నది, జయ జయ అక్షర జయ గీతి అయినాది, మాయమైపోలేని మనిషేగ చిరునామా.
అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయ హేళ. తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయ హేళ.
సంక్షోభ సమరాల వేళ సరిగమలు శాంతినిచ్చేలా,
సంక్షోభ సమరాల వేళ సరిగమలు శాంతినిచ్చేలా,
సిరులున్న తెలంగాణ నేల సాహిత్య జగతి నేలేలా, నిప్పులా వాగొకటి నీ హృదయ జ్వాల,
నిప్పులా వాగొకటి నీ హృదయ జ్వాల,
బొమ్మనే అమ్మగా మలిచిన వేళ,
బొమ్మనే అమ్మగా మలిచిన వేళ,
అజయ జయ గీతాల వీడ్కోలు నీకు జోహారులంటూ పాడేము కవి కొరకు.
అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల
తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయ హేళ.
పశువులను
గాసిన వేళ ప్రకృతే పరవశించేలా,
పశువులను గాసిన వేళ ప్రకృతే పరవశించేలా,
నాగలి దున్నేటి రైతులా నేలమ్మ పచ్చని పైరులా, ఎర్ర సముద్రాలు పొంగేటి గంగలు పాటలే పాటాలు నందులు చిందులు జోహారులంటూ పాడేము నీకు అరుణోదయాన వీడ్కోలు నీకు.
అందెశ్రీ అల్లిన అక్షరాల పూలమాల తెలంగాణ తల్లి మెడలో వేసి పాడేము జయ జయ.